ప్లకార్డులు ఉన్నాయి చూడు.
ఇది మేకప్ వేసినా కాదు.
అన్న కొంచెం ఎన్నికి రా.
ఓకేనా?
జై జగన్, జై జగన్, జై జగన్. దారసుడి నాయకత్వం, దారసుడి నాయకత్వం, సిద్ధార్థ నాయకత్వం, సిద్ధార్థ నాయకత్వం, బైరెడ్డి సిద్ధార్థ నాయకత్వం.
నందికొట్కూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మన యువనేత youth working president Byreddy Siddhartha Reddy అన్న సహకారంతో ఇక్కడ నందికొట్కూరు పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వివిధ పొజిషన్స్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ లీడర్స్ అందరూ కూడా ఇక్కడిక్కడికి రావడము, ఈ కార్యక్రమము జయప్రదం చే చేయనందున అందరికి కూడా అభినందనలు తెలియజేస్తాం. మరి ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి, ప్రెస్ వాళ్ళందరికీ కూడా మంచి దర్శనం చేసుకొని ఇక్కడ ఆలయ సిబ్బందితో కలిసి మాట్లాడినందుకు కూడాను ఆ అవకాశం కల్పించినటువంటి ఆలయ సిబ్బంది అంతకి, విజ్జన్నకి, వాళ్ళ సిబ్బంది అంతా కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఇలా కలవడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఇటీవల ఒక విస్తృత స్థాయి సమావేశంలో తాడేపల్లిలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమన్వయకర్తలతో, పార్లమెంటరీ అబ్జర్వర్స్తో, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులతో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పదిహేడు నెలల కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు, ఆ అరాచకాల్లో నష్టపోయినటువంటి, నష్టపోతున్నటువంటి, నష్టపోబోయే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, లీడర్లు, వాళ్ళని ఏ విధంగా మనము ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలి, ఇప్పటి వరకు జరిగిన అన్యాయమైనటువంటి కార్యకర్తలకి ఏ విధమైన న్యాయం చేకూర్చాలన్నది ముఖ్యమైన ఎజెండా. దీనిలో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ చేశారు. ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ ఏంటంటే, మీకు ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని మీరు ఆన్ చేసినట్టయితే ఫస్ట్ మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారివి ఒక పది సెకండ్లు చిన్న సంబోధన ఉంటుంది. దాని తర్వాత ఒక యాప్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీకు కార్యకర్త ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ లీడర్ కానీ ఏదైనా ఆయన మీద అఘాయిత్యం కానీ, ఏ విధమైన మోసం కానీ, ఏ విధమైనటువంటి అన్యాయం కానీ జరిగితే మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడాను ఆ డిజిటల్ బుక్లో, ఇది ఆన్లైన్ బుక్ అంటే మన సాఫ్ట్వేర్లో ఉంటుంది. మీరు పేరు ఎంటర్ చేయొచ్చు, ఊరు ఎంటర్ చేయొచ్చు, తర్వాత మీకు జరిగినటువంటి ఏ విధమైన అన్యాయం ఉందో దాన్ని ఎంటర్ చేయాలి. చేసి ఏదన్నా దానికి ఎవిడెన్స్ ఉంటే, ఒక ఫోటో ఉన్నా కానీ, మీకు దెబ్బలు తగిలినటువంటి ఏదైనా ఉన్నా కానీ, ఏదైనా పత్రం కానీ, ఏదైనా పేపర్ కానీ ఉంటే దాన్ని అప్లోడ్ చేసి దాన్ని వెంటనే మనము పంపించినట్టయితే అది మన సెంట్రల్ ఆఫీస్లోని డేటాలోకి వెళ్ళిపోతుంది. అంటే అది అక్కడ ఉండిపోతుంది. దాని తర్వాత దాన్ని పరిశీలించిన తర్వాత ఎవరెవరైతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ, శ్రేణులకు కానీ, అభిమానులకు కానీ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు చూడడం జరుగుతుంది. దాని తర్వాత ఎవరెవరైతే మనకి ఇబ్బంది కలిగించారో అది ఆఫీసర్స్ అయి ఉండొచ్చు, తెలుగుదేశం లీడర్లు అయి ఉండొచ్చు, బీజేపీ లీడర్లు అయి ఉండొచ్చు, జనసేన లీడర్లు అయి ఉండొచ్చు, ఏ విధంగా ఇతరత్ర వేరే ఎవరు కూడాను మన వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఎవరికైనా కూడా అన్యాయం జరిగితే వాళ్ళు ఎవ్వరిని వదిలే సమస్య లేదు. ఈ డిజిటల్ బుక్ ఈరోజు కాదు, వంద సంవత్సరాల తర్వాత కూడా ఆ సాఫ్ట్వేర్లు అలాగే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటి అంటున్నారు, ఏంటంటే ఈ అధికారులు కానీ ఎవరైనా మన కార్యకర్తకు అన్యాయం చేసి ఉంటే వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. వాళ్ళు రిటైర్ అయినా, వాళ్ళు విదేశాలకు పోయినా, వాళ్ళు సప్త సముద్రాలు దాటి ఎక్కడ ఉన్నా కూడాను పిలిపించి మరీ మరీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలిసి, నాకు ఊహ తెలిసి ఏ ప్రతిపక్ష పార్టీ కూడాను తమ కార్యకర్తలను కాపాడుకోవడానికి ఇటువంటి స్టెప్ తీసుకున్నట్టు నేను ఎక్కడా చూడలేదు. అందరూ కూడా ఓడిపోయి ఎక్కడికో వెళ్ళిపోతారు, ఒక మూడు సంవత్సరాలు కనపడరు, నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరము ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయో వస్తారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజు నుంచి కూడా మన కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద జరుగుతున్న అన్యాయాలకి ఆయన ప్లాన్ చేస్తూనే ఉన్నారు. ఎంత వీలైతే అంత సహాయం చేస్తున్నారు. ఎక్కడైతే హత్యాకాండాలు జరిగాయో, ఎక్కడైతే అత్యాచారాలు జరిగాయో, ఎక్కడైతే అన్యాయాలు జరిగాయో అక్కడికి వెళ్ళారు. అదేవిధంగా రోజు ప్రతి ఓడిపోయిన నెక్స్ట్ డే నుంచి కూడా ఆయన కాపాడాలనుకున్నది, ఆయన ప్రొటెక్షన్ ఇవ్వాలనుకున్నది మన పార్టీ కార్యకర్తలకి. ఇప్పటి వరకు నాకు తెలిసి దేశంలో ఏ ప్రతిపక్ష పార్టీ కూడా తమ కార్యకర్తలను కాపాడుకోవడానికి ఇటువంటి ఇటువంటి ముందడుగు వేయనే వేయలేదు. అందుకని అందరికీ చెప్పబోయేది ఏంటంటే, ఈ రోజు నుంచి ఇంతకు ముందు జరిగినా కూడా, ఏ అన్యాయం జరిగినా కూడా ఈ డిజిటల్ బుక్ని ఓపెన్ చేయండి. ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని ఇట్లా స్కాన్ చేసినట్టయితే మీకు పెద్ద కాంప్లికేటెడ్ కూడా కాదు. ఇట్లా చేయగానే జగన్ సారి రెండు మాటలు ఉంటాయి, మాటలు అవ్వగానే మీకు మీ మీ డీటెయిల్స్ అన్నీ మీరు ఎంటర్ చేయొచ్చు. సింపుల్గా తెలుగు తెలుగులోనే ఉంటుంది. తెలుగులో ఎంటర్ చేసి అప్లోడ్ చేయగానే అది సెంట్రల్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అది వెళ్ళిన తర్వాత దాని మీద యాక్షన్ స్టార్ట్ అవుతుంది. అందరికీ ఒకటే చెప్తున్నాను నేను, మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు.
ఇది ఈ డిజిటల్ బుక్ పెట్టడము అవతల వాళ్ళని భయపెట్టడానికి. ఇంక నుంచి ఎవరైనా కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద కానీ కార్యకర్తల మీద కానీ కన్నెత్తి చూడాలన్నా కూడా భయపడాలి. అది ఈ ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు, మనము ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మన వాళ్ళ మీద అన్యాయాలు, అత్యాచారాలు, ఘోరమైన పనులు వాళ్ళు చేయడం మొదలుపెట్టారు. మొత్తం మొట్టమొదటిగా మన కృష్ణారెడ్డి అన్న వాళ్ళు అధికారంలో వచ్చిన నాలుగైదు రోజుల్లో ఆయన మీద అటాక్ జరిగింది. దాని తర్వాత శాతనకోటలో, తర్వాత ఈ వాసంతి అనే అమ్మాయి మన ముచ్చుమర్రిలో, ఇట్లాగ ఒకటా రెండా ఎన్నో. ఇప్పుడు మన మన నందికొట్కూరు పట్టణంలో మన లడ్డు అని ఉన్నాడు హిదాయతుల్లా, అతని మీద ఆయన అప్పు అడగడానికి అప్పు తీసుకున్న వాడిని దగ్గరికి వెళ్తే వాళ్ళు అతన్ని కొట్టి మళ్ళీ వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టి ఆ ఆ పిల్లోడిని ఇంకొక ఇద్దరు పిల్లల్ని హరాస్ చేశారు. ఇది విధంగా ఈ విధంగా చాలా జరుగుతున్నాయి, ప్రతిరోజు జరుగుతున్నాయి. కానీ ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ యాక్ట్ వల్ల ప్రతి ఒక్కరూ భయపడాలి. ప్రతి ఒక్కరు ఎవరైతే అధికారంలో ఉన్నారో ప్రతి అధికారి భయపడాలి, ప్రతి కార్యకర్త భయపడాలి. వాళ్ళ పార్టీ వాళ్ళ కార్యకర్త, మన కార్యకర్త జోలికి ఎవరు రాకూడదు అన్నదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం. ఇంకొకటి చాలా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇది ఇది వచ్చిన తర్వాత కొన్ని రోజుల్లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న కూడాను నందికొట్కూరు రాబోతున్నాడు. ఇన్ని రోజులు కొద్దిగా ఆయన పర్సనల్ ఇష్యూస్ వల్ల రాలేకపోయాడు. ఇంకా నుంచి మనతోనే ఉంటాడు. నందికొట్కూరు పట్టణంలోని, నందికొట్కూరు నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకి తోడుగా ఉంటాడు. ఈ digital book plus Siddhartha Reddy అన్న కలిస్తే మనల్ని ఎవ్వరు ఏమి చేయలేరు, మనల్ని ఎవరు కూడా టచ్ కూడా చేయలేరు, మన కేసు కన్నెత్తి కూడా చూడలేరు. ఈ ఈ మాట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన నందికొట్కూరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పమని చెప్పి ఈ డిజిటల్ బుక్ని రిలీజ్ చేశారు. అందుకని నేను కూడా మన కార్యకర్తలందరితోటి లీడర్స్తో చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు ఎవరైతే అన్యాయాలకు గురవుతున్నారో గ్రామాల్లో, పట్టణంలో తప్పకుండా వాళ్ళకి ఈ క్యూఆర్ కోడ్ని చూపించండి, ఈ డిజిటల్ బుక్ని చూపించండి. రేపు మండల స్థాయిలో అందరూ కూడా మండల లీడర్లు ఈ క్యూఆర్ కోడ్ని, ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరణ చేయాలా. ప్రతి గ్రామంలోకి ఇది వెళ్ళాలి. ప్రతి గ్రామంలోకి వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే మన ప్రొటెక్షన్, ఆయన ఇచ్చే మనకి ధైర్యాన్ని మీరు అందరూ చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఇప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఒక్కొక్క సమస్య రోజుకు ఒక్కొక్క సమస్య వస్తుంది. ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయని మనం వెనక్కి తిరిగి చూస్తే వీళ్ళు ఇచ్చిన హామీలు, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అది నెరవేర్చకపోగా దాన్ని డైవర్ట్ చేయడానికి కోసం డైవర్షన్ పాలిటిక్స్. నిన్నగాక మొన్న అసెంబ్లీలో, అసెంబ్లీ అసలు ఎందుకు జరుగుతుంది చేస్తారో అన్నది మాకైతే అర్థం కావట్లేదు. ఆ కామినేని శ్రీనివాసరావు అనే బీజేపీ ఎమ్మెల్యే ఎప్పుడో జరిగిన ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి దాని గురించి ఎత్తడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఈ సినీ ఇండస్ట్రీ వాళ్ళని అవమానపరిచాడు అనడం ఏంటి? అది పెద్ద పచ్చి అబద్ధం అని అందరికీ తెలుసు. దానికి బాలకృష్ణ గారు లేచి పిచ్చి పిచ్చి ప్రలాపన చేయడం అంటే ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే అసెంబ్లీలో ఏ ప్రజా సమస్యల మీద అయితే పోరాడాలో దాని మీద ఎవరు మాట్లాడడం లేదు. ఈ లేనిపోని సినిమా గొడవలు, లేనిపోని ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఈ మాటలు మాట్లాడుకునే ఆస్కారం కలిగించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలని మోసం చేయాలన్న ఒక కుయుక్తి తప్ప ఈ కూటమి ప్రభుత్వం ఏమి చేయట్లేదు. కూటమి ప్రభుత్వము వాళ్ళ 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 కార్యకర్తలు కానీ, వాళ్ళ లీడర్లు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే రోజు రోజుకి వాళ్ళ మీద నమ్మకము ప్రజల్లో సన్నగిల్లుతుంది. ప్రతి ఒక్కరూ చీకొట్టే రోజులు దగ్గరకు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఇప్పుడు చీకొడుతున్నారు, బాలకృష్ణ తిడుతున్నారు, పవన్ కళ్యాణ్ తిడుతున్నారు, లోకేష్ని తిడుతున్నారు. ఇదంతా మన మంచిగా జరుగుతుంది. ఎందుకంటే మనం మోసపోయాం, నమ్మి ఏదో మంచి జరుగుతుందని మనం చాలామంది ఓటేసాం. అందుకు తగిన శాస్తి ఇప్పుడు జరుగుతుంది. అందరూ మేల్కోవాలి. ప్రతి ఒక్కరు కూడాను మన కార్యకర్తలు వెళ్ళి గ్రామాల్లో, పట్టణాల్లో, సిటీస్లో కూడాను ఏం అన్యాయం జరుగుతుందో లీడర్లుగా ప్రతి ప్రతి పౌరునికి కూడా మనం విజ్ఞప్తి చేయాలి. ప్రతి పౌరుడికి తెలియాల్సింది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఎంత మోసపూరితమైనటువంటి ప్రభుత్వం, ఏమి చేశారు ఈ పదిహేడు నెలల్లో, ఏమి చేస్తానన్నారు, వాళ్ళు చెయ్యను అని కూడా డైరెక్ట్గా చెప్తున్నా కూడాను.